దేవా పుట్టినరోజు సందర్భంగా రిషి మిథునని తీసుకుని దేవా దగ్గరకు వెళ్తాడు. ఇక దేవాతో కేక్ కటింగ్ చేయించాలని రిషి అయితే కేక్ తీసుకుని వెళ్తాడు. ఇక దేవా దగ్గరకు రాగానే హ్యాపీ బర్త్డే రా దేవా అని చెప్పి దేవాకు విష్ చేసి దేవాను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న రిషి అయితే రిషి అలా విష్ చేయగానే దేవా అయితే చాలా సంతోషిస్తాడు. ఇదిగో మిథున, నా ఫ్రెండ్ దేవా, నా చిన్ననాటి స్నేహితుడు, ఈరోజు వాడి బర్త్డే, విష్ చేయి మిథున అని చెప్పి అక్కడ ఉన్న రిషి మిథునతో అంటాడు. దాంతో దేవా అయితే అలా చూస్తూ ఉంటాడు. దేవా తిను ఎవరో కాదు, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మిథున అని చెప్పి అక్కడ ఉన్న రిషి దేవాకు పరిచయం చేస్తాడు. దాంతో దేవా అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. ఇక రిషి విష్ చేయమని చెప్పడంతో మిథున దేవా దగ్గరకు వెళ్ళి హ్యాపీ బర్త్డే టు you అంటూ తనకి షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేస్తుంది. దాంతో దేవా అయితే thank you అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథునాన్ని చూసి రిషి ఇలా అంటూ ఉంటాడు, ఈమె ఈమెని ఎవరో బలవంతంగా పెళ్లి చేసుకొని మోసం చేశారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటున్నాను, త్వరలోనే మా ఇద్దరికి పెళ్ళి అని చెప్పి రిషి అయితే మిథున గురించి చెబుతూ ఉంటాడు. ఆ మాట వినగానే దేవ వాళ్ళ మచ్చాలిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీ ఇద్దరికి పెళ్ళా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రిషి అయితే అవును, మిథునాని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, త్వరలోనే మా ఇద్దరికి పెళ్ళి అని చెప్పి రిషి వాళ్ళిద్దరితో చెబుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దే దేవ అలాగే వాళ్ళ మచ్చాలిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక దేవా వైపు అయితే చూస్తూ మచ్చ ఏంటి మచ్చ ఇది అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో రిషి అయితే ఏమైంది, మిథునాని నేను పెళ్లి చేసుకుంటున్నాను, అందులో మీకేమైనా అభ్యంతరం ఉందా, మిథున మీకేమైనా ముందు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మచ్చాలిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక రిషి అక్కడ ఉన్న దేవా అయితే ఏం లేదురా, రా కేక్ కట్ చేద్దామని చెప్పి అక్కడ ఉన్న దేవా అయితే రిషిని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. దాంతో రిషి అయితే సరే సరే పద నీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి రిషి దేవా చేత దగ్గరుండి కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి మిథున అయితే ఏమనలేక మౌనంగా ఉండిపోతుంది. అలా దేవా బర్త్డేని అయితే సెలబ్రేట్ చేస్తారు.